Hi guys, welcome to my channel Sister Diaries. ఈరోజు నా beautiful jewellery collections and sari గురించి నా మాటల్లో మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి మీరు చూడాలనుకుంటున్నారా? ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ఆడవాళ్ళకి బాగా ఇష్టమైన వాటిలో మోస్ట్ ఇంపార్టెంట్ jewellery అండి. ఏ చిన్న ఫంక్షన్ అయినా అకేషన్ అయినా నీట్గా ముస్తాబ్ అయిపోతూ ఉంటారు. మంచి అవుట్ఫిట్ ఉందంటే చాలు, matching necklace, ear rings, bangles అన్నీ వేసేసుకుంటారు. మరి అవుట్ఫిట్ మీదకి మ్యాచింగ్స్ దొరకాలి కదా, అందుకే ఈ jewellery నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ jewellery నేను శ్రీ జ్యువెల్స్ అనే పేజ్ నుండి ఆర్డర్ చేశానండి. మనకి తక్కువ బడ్జెట్లో మ్యారేజ్కి బ్రైడల్ లుక్ కావాలనుకుంటే ఈ jewellery ఆర్డర్ పెట్టేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి టూ సెవెన్ డబల్ నైన్ పడింది. మోస్ట్ ట్రస్టెడ్ పేజ్ అండి. Five layer green colour stone neck set with beautiful pearls attached. దీనిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, pink and green colour. And second ఈ షార్ట్ నెక్ సెట్ గ్రీన్ నేను సాయి కృష్ణ ఫ్యాషన్ జ్యువెల్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నానండి. విత్ స్మాల్ ఇయర్ రింగ్స్తో క్యూట్గా ఉన్నాయి కదా. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ పడిందండి. ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్. ఈ జ్యువెలరీస్ వేసుకున్న నేను ఎంత ప్రిటీగా ఉన్నానో మీరే చూడండి. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి వస్త్రాంజో ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. ఈ అవుట్ఫిట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పిన్ చేసి ఉంచుతాను, వెళ్ళి చూసేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.